హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తాటికాయని ఎలా ఉడకబెట్టుకోవాలి, తాటికాయని ఎలా తినాలి అనే దాని గురించి ఈ వీడియో అండి. అయితే చాలామందికి తాటికాయని ఉడకబెట్టుకోవడం తెలియదు. సో అందుకని నేను ఈరోజు తాటికాయని ఎలా ఉడకబెట్టుకోవాలో చూపిస్తున్నాను. మనం తాటికాయ తెచ్చుకున్న తర్వాత పైన ఇక్కడ ఇవన్నీ ఉంటాయండి, ఇవన్నీ తీసేయాలి. బాగా పండిన తాటికాయ తెచ్చుకోవాలి. సో ఇలా చీలిస్తే చీలిద్దండి. ఇదిగోండి, ఇలా చీలిస్తే ఈ తాటికాయకి మూడు విత్తనాలు ఉన్నాయి. ఇలా చీలిద్ది అన్నమాట. చూస్తున్నారా, ఇలా చీలిద్ది. ఈ చీలింది ఇలాగా దీని మీద మనము బెల్లం వేసుకోవాలి. ఇలా ఇలా కొంచెం బెల్లం అనేది ఇలా వేసుకోవాలి. మన ఇష్టం, మనం ఎంత తీపి తింటామో అంత. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అడుగున కాసి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఈ తాటికాయ ఉంది కదండి, ఈ తాటికాయని ఎత్తి ఇడ్లీ పాత్రలోకి, ఇదిగోండి ఎత్తి ఇడ్లీ పాత్రలోకి పెట్టుకోవాలి. మీకు బెల్లం సాలదు అనుకుంటే మీరు ఇంకొంచెం బెల్లం వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగోండి నేను వేస్తున్నాను బెల్లం బాగానే. అలా పొయ్యి మీద పెట్టేసేసుకోండి. ట్వంటీ మినిట్స్ ఉడికితే సరిపోయిద్దండి తాటికాయ. ఎక్కువ మంట పెట్టుకోమాకండి, సిమ్లో పెట్టుకోండి అన్నమాట. ఉడికాక మళ్ళీ ఎలా ఉంటుందో చూపిస్తాను.
మొత్తానికి నేను తాటికాయ వండాను, చీల్చాను, ఇది ఉడకబెట్టాను. ఇదిగోండి, ఎన్ని రోజుల నుంచో దీన్ని తినడానికి నేను వెయిట్ చేస్తున్నాను. చాలా సంవత్సరాలు అయిపోయింది తినక. ఆహా సూపరు. ఏమీ లేదు, మనం మామిడికాయ తింటాం కదా, మామిడికాయ తిన్నట్టే దీన్ని కూడా తింటాం. నాకెవరు దిష్టి పెట్టమాకండి, మీకు కూడా తాటికాయలు దొరికితే తెచ్చుకోదానండి. అమేజింగ్, ఎంత బాగుందంటే. నేను తాటికాయ తిని ఎన్ని సంవత్సరాలు అయిందంటే దగ్గర దగ్గరగా మ్యారేజ్ అయినాక తాటికాయ తినలేదండి. అంతకుముందు మా అమ్మ తెప్పించి వండి మరీ పెట్టేది. ఎందుకంటే కొన్ని విటమిన్స్ మినరల్స్ దీనిలో ఉంటాయని చెప్పేది మాకు చిన్నప్పుడు. అయితే ఈరోజు వండుకున్నాను. పిల్లలు పుట్టడం, డెంగ్యూ ఫీవరు, అమ్మవార్లు పోయటం, ఇలాంటివన్నీ నాకు దెబ్బలు కొట్టి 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 ఈ సంవత్సరం తాటికాయ తింటున్నాను. ఏంటో అమ్మ వాళ్ళు కూర్చొని పాలు తాగుతున్నాను, అంత ఆనందంగా ఫీల్ అవుతున్నాను. తాటికాయ తింటున్నాను. ఇంకా.